సో ఈ వీడియో అయితే చాలా బాధాకరమైన విషయం, కొంచెం లేట్ తీస్తున్నా ఈ వీడియో. ఏదైతే నిజామాబాద్లో ఒక రౌడీషీటర్, ఒక గంజాడి రియాజ్ అనే దుండగుడు CCS constable Pramod sir గారి ఆత్మ శాంతించాలని ఫస్ట్ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆయనపై దాడి చేసి ఆయన గుండెల కత్తిలతో పొడిచి ఆయన ఇక చాలా పెయిన్ఫుల్ డెత్ అన్నట్టు అది. కానీ నిజం చెప్తున్నా, ఒక ముచ్చటైతే వాస్తవం చెప్తున్నా, ఆ సార్ ఆత్మనైతే శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయనకు ముగ్గురు పిల్లలు, భార్య, ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది? సడన్లీ ఉండి ఉండి ఒకటేసారి ఇంటికి రాకపోతే ఆ భార్య పిల్లల పరిస్థితి ఏంది? ఇవాళ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయిండు సార్. అది కూడా వీర మరణం పొందిండు. అది ఆషామాషి కాదు, అది అందరికీ నసీబ్లో ఉండదు. బట్ ఆ సార్ అయితే వీర మరణం పొందిండు. ఆయన ఇప్పుడు పోలీస్ అమరవీరుల దినోత్సవాలు నడుస్తున్నాయి. ప్రతి ఒక్క ఎవరైతే వీరమరణం పొందిన ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసర్కి దిల్సే సలాం. అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నా ప్రతి ఒక్కళ్ళకి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ గురించి చచ్చిపోలే, ప్రజల కోసం చచ్చిపోయారు. అంటే మన కోసం చచ్చిపోయారు వాళ్ళు. మనల్ని కాపాడేందుకు, మన కుటుంబాలను కాపాడేందుకు చనిపోయారు. ఓ కుల్లా చెప్తే ఒక ముచ్చట చెప్పానంటే ఆర్మీ కన్నా ఎక్కువ పోలీసు వాళ్ళే. ఆర్మీలో జస్ట్ బార్డర్ మీదనే ఉంటారు వాళ్ళు, సలీలా అనుకుంటా, వాళ్ళు కూడా గ్రేటే. బట్ చెప్తున్నా, దానికన్నా ఎక్కువ పోలీసు వాళ్ళు దొంగలని, లంగలను, రౌడీలను, క్రిమినల్లను ప్రతి ఒక్కళ్ళని పట్టుకొచ్చి ఈ సమాజంలో కొంతమందిని ఏడిపించే వాళ్ళని అందరినీ తీసుకొచ్చి లోపల వారేసేటోళ్ళే పోలీసు వాళ్ళు. ఒక్క క్రిమినల్ని పట్టానంటే ఒక 100 స్కెచ్లు ఎత్తారు వాళ్ళు. అట్టేనా దొరుకుతాడా తప్పించుకపోయినాడు? వాడు ఏ బొక్కలా దాక్కున్నా పట్టుకొస్తాడు. ఎవరి కోసం? ఒక్క కాంప్లైంట్ కోసం, ఒక కామన్ మ్యాన్ కోసం. అర్థం చేసుకోరు అందరూ. పోలీసు వాళ్ళకు మనం సహకరించాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆయన మీద దాడి చేయంగా కొంతమంది అక్కడ నిలబడ్డోళ్ళు సినిమాలు చూసినట్టు ఫోటోలు తీసుకుంటా, వీడియోలు తీసుకుంటా. ఇదా మీకు సమాజం మీద ఉన్న గౌరవం, దేశం పట్ల ఉన్న భక్తి మీకు? మీరు ఏం చేయాలి? ఇటువంటి జరిగినప్పుడు ఫోటోలు వీడియోలు తీసుకుంటా తమాషాలు చేయొద్దు. ఎవ్వనికి ఆపద వచ్చినా సరే, పోలీసు వాళ్ళని కాదు, ఎవ్వరికి ఆపద వచ్చినా మనం రియాక్ట్ కావాలి, వాళ్ళని మనం కాపాడాలి. అట్లా ఇవాళ కాపాడి ఉంటే ఇవాళ కుటుంబానికి అన్న దూరం అయ్యేవాడు కాదు ఇవాళ. సరే, ఇప్పుడు ఆ క్రిమినల్ అనేటోని గురించే మాట్లాడదాం. అతని పేరు రియాజ్. నేను ఇప్పుడు కాసేపు హిందీలో మాట్లాడుకుందాం మనం. अरे, अपने कौम में ये पीना, शराब, गांजा, चोरियां करना, डकैतियां करना, उसको मारना, इसको मारना, पीना, ये सब अपने उसमें है कौम में? మన దాంట్లో ఉందా? నేను ఒకటే చెప్తున్నా, మన దాంట్లో ఇస్లాంలో తాగుడుందా, పత్తలాడుడుందా, గంజాయి తాగుడుందా, డ్రగ్స్ తీసుకునుడు ఉందా?
చెప్పుర్రి, మందు తాగుడు ఉందా? లేదు. ఇస్లాం ఇవన్నీ హరాం చేసింది. అంటే ఈ ముచ్చట నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నేను కూడా తాగి తాగి నా జీవితం నాశనమైంది. చూడొచ్చు, మొన్ననే యాంజియోగ్రామ్ చేయించుకున్నా, ఆ అల్లా దయతోనైతే నాకు ఏమీ రాలే. బట్ నేను చెప్పేది ఏంటంటే, మీ అందరికీ నేను చెప్పేది ఒకటి, సామాన్యమైన పౌరుని లెక్క ఉండి మనం కూడా మన దేశంలో మనం కూడా ఒక పౌరులం. ప్రతి ఒక్కటి కూడా మనం అన్ని ఆర్గనైజేషన్ అన్ని చూసుకుంటా పోవాలి మనం. సో నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ నేను ఇది రౌడీ షీటర్లకు అండ్ డెకాటీలకు, గాంజాయిలకు, చైన్ స్నాచర్లకు, దొంగలకు, లంగలకు, రోడ్డు మీద తిరిగే చిల్లరగాళ్లకు, బండులు పట్టుకుంటా తిరిగే బద్మాష్ గాళ్ళకు నేను చెప్పేది ఒకటే, ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకపోయినప్పుడు స్టేషన్కి రమ్మన్నప్పుడు రావాలి, పొమ్మన్నప్పుడు పోవాలి. ఓకే, ఇక్కడ ఏమైంది ఇప్పుడు? వాడిని పట్టుకపోతుంటే వాడు అటాక్ చేసి పాపం ఆయన ప్రాణం తీసేసిండు, వాళ్ళ భార్య పిల్లలు ఆగమైనరు. సరే, వీడు ఈయన చంపినాక వీడేమన్నా బాగుపడ్డాడా? వీడు 2 రోజులలో వీడు కూడా వీకే. ఇక్కడ ఏం జరిగింది? మా అంటే నిన్ను తీసుకపోయి లోపడేస్తారు. నెలకు, 2 నెలలకు, 3 నెలలకు, 6 నెలలకు బయటికి రావా? నీ పని నువ్వు చేసుకోవా? మంచిగా బతకాలి. మేము బతుకుతలేనా? నా మీద కూడా బొచ్చెడు ఉన్నాయి, కానీ నా బతికేదో నేను బతుకుతున్నా. అంటే మనకి ఏం వద్దు, అర్థమైందా? క్రైమ్ అనే జోలుకు పోకుర్రి. అసలు క్రైమ్ అనే జోలుకు పోకపోతే పోలీసు వాళ్ళు మన జోలికి ఎందుకు వస్తారు? ఫస్ట్ ఆలోచించుర్రి. మన గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తేనే కదా పోలీసు వాళ్ళు వచ్చేది. ఇది గుర్తుపెట్టుకోరు అందరూ కూడా. క్రైమ్ చేసుడు మాత్రం బంద్ చేయర్రి. Avoid crime, avoid jail. నువ్వు క్రైమ్ని దూరం పెట్టు, జైలు కూడా నీకు దూరం ఉంటుంది, క్రైమ్ దూరం ఉంటుంది, పోలీసు వాళ్ళు దూరం ఉంటారు, న్యాయస్థానాలు అన్నీ దూరం ఉంటాయి. చట్టం ఎవ్వలకు చుట్టం కాదు, ఈ మాట గుర్తుపెట్టుకోర్రి. దయచేసి పోలీసు వాళ్ళకి సపోర్ట్ చేయర్రి. ఇలా ఎంతైనా బాధాకరమైన విషయమే ఆయన ప్రాణం పోయిందంటే. ఇగో నేను చెప్తా, వీడు చిల్లరగాడో థర్డ్ క్లాస్ గాడో వీంది వేరు జీవితం నడుస్తుంది ఇది రియాజ్ అనేటోంది. కానీ ప్రమోద్ సార్ జీవితం ఏంటంటే ఆయన ఒక జాబరు, ఎంతో కష్టపడితే కానీ ఆ పోలీస్ జాబ్ రాదు. అటువంటిది ఇలా ఆయన ప్రాణం కోల్పోయిండు వీడు చేయబట్టి. పోనీ వీడు బతికిందా? వీడు కూడా చచ్చిండు. వీనితో వీని అయ్యవాళ్ళ టార్చర్, అందరి టార్చర్, అందరికి ఇబ్బంది. సో దయచేసి క్రైమ్ చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుర్రి. నిజంగా నిజంగా పోలీస్ ఆత్మకు శాంతి చేకూరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పోలీసు వాళ్ళు అంటే చాలామంది గిట్టనోళ్ళు ఉంటారు, నేను చెప్తున్నా కుల్లా ఇది కూడా. కానీ అందరు ఆఫీసర్లు అట్లా ఉండరు, సిన్సియర్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళకైతే దిల్సే సలాం. ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు కోర్టులలోనే కావచ్చు, స్టేషన్లలో కావచ్చు, కొంతమంది ఏం చేస్తారు అట్లా ఇట్లా కొంచెం జరుగుతాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా మనకు మనకంటే నాకు కూడా ఆపదొస్తే నేను కూడా స్టేషన్ మెట్లు ఎక్కుతా. నాకు ఆపద వచ్చినా స్టేషన్ పోవుడే, ఈ వీడియో చూసే నీకు ఆపద వచ్చినా నువ్వు స్టేషన్ పోవుడే. ఆఖరికి ఆ పోలీస్ సార్కి ఆపద వచ్చినా పోలీస్ స్టేషన్కి వచ్చుడే, కోర్టులో ఆపద వచ్చినా పోలీస్ స్టేషన్కి వచ్చుడే. ఈ సమాజంలో ఏ ఆపద వచ్చినా సాల్వ్ చేసేది పోలీస్. పోలీస్ నెగిటివ్ కాదు వాళ్ళకు. ఎవరో కొంతమంది వీడియోలు చూసి, కొంతమంది చేసే వీడియోలు చూసి అందరు తప్పుగా అనుకోవద్దు. అట్లా అంటే నాకు కూడా కొంతమంది పోలీస్ సార్లు నాకు మంచి నేర్పిర్రు. మోయిస్, ఇది కాదు, ఇట్లా కాదు నీ జీవితం, నువ్వు మంచిగా బతుకు, ఈ లొల్లిలు గొడవలు ఇది ఫ్యాషన్ కాదు, ఈ 4 రోజులే, తర్వాత నీ జీవితం నాశనం అవుతుంది, నీ పిల్లలు రోడ్డు మీద పడతారు, నీకు నలుగురు నలుగురు పిల్లలు ఉన్నారు, మంచిగా ఉండాలి, ఎవ్వరు రాడు, ఏ రాజకీయ నాయకుడు నీకు సపోర్ట్ చేయడు, ఏ రౌడీ నీకు సపోర్ట్ చేయడు, నీకు ఏ సంస్థలో ఎవ్వడు కూడా సపోర్ట్ చేయడు, ఇది 4 రోజుల మురిపం, మంచిగుండు అని చెప్తే నేను ఆ సార్ల మాటిని ఇవాళ నా భార్య పిల్లలతో సంతోషంగా ఉన్నా. నాకు ఈ మాటలు చెప్పింది కూడా సిఐ సార్లు, ఎస్ఐ సార్లు, కానిస్టేబుల్ సార్లే. వీళ్ళే చెప్పారు నాకు మంచిగా ఉండాలి మోయిస్, లొల్లిలు పెట్టుకోవద్దు, ఏం చేయొద్దు, నీ జగాల నువ్వు మంచి బతుకు బతుకు, నేను అనేటోడు ఎవరు లేడని చెప్పి. నిజంగా నేను చెప్తున్నా ఆ సార్లకైతే దిల్సే సలాం. కొంతమంది ఉంటారు, అది దానిలో నేను కూడా చూసిన, లూజ్ టాక్ చేసుడు, తిట్టుడు, చేస్తుడు, కొంతమంది ఏమైనా అయితే దానిలో నన్ను కూడా తిట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ నేను వాళ్ళ గురించి మాట్లాడా, సిన్సియర్ ఆఫీసర్స్. ఇప్పుడు ఈయన చనిపోయిన సార్ ఎంత సిన్సియర్ ఉంటే ఆయన పట్టుకొని స్టేషన్ పట్టుకపోతుండు, అది సిన్సియారిటీ. ఆ సిన్సియారిటీలో ఆయన వీర మరణం పొందిండు. నిజంగా నిజామాబాద్ పోలీస్కి అయితే దిల్సే సలాం. అండ్ తెలంగాణ DGP sir, దయచేసి అందరూ అట్లా ఉండరు, కొంతమంది నా లెక్క కూడా మారిపోయిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ చేసుకుంటానే బతుకుతున్నా, అవి అంతకుమించి నాకు ఏ బతుకు తెరువు కూడా లేదు సార్. ఓన్లీ వీడియోస్ తప్పితే నా బతుకు తెరువు లేదు నాకు, నాకు ఏ బిజినెస్ లేదు. సో మీరు అందరూ కూడా అనుకోవాలి సార్, అందరూ కూడా అట్లా ఉండరు. ఎందుకంటే మేము ఎప్పుడు పిలిచినా కానీ పోతాం, మా పని ఏదో మేము చేసుకుంటాం, మొత్తం ఏ పిఎస్కి పిలిచినా మేము పోతాం. మేము క్రైమ్కి దూరం ఉన్నాం సార్. ఎందుకంటే నేనైతే అసలుకే దూరం ఉన్నా, నాకు ఆ క్రైమ్ జిందగీ వద్దు, ఆ లైఫ్ వద్దు, ఉన్నాయి కొట్టేసుకొని మంచిగా నా భార్య పిల్లలతో బతుకుదామనే కోరికతోనే బతుకుతున్నా, అంతకుమించి ఏం లేదు. నిజంగా తెలంగాణ DGP sir మీకు సెల్యూట్ సార్. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఉంటే నిజంగానే సమాజానికి చాలా డేంజర్. అది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోరు. నేను చెప్పేది ఒకటే, తెలంగాణ సమాజానికి నేను చెప్పేది ఒకటే, దయచేసి ఎక్కడైనా క్రైమ్ జరుగుతుందంటే మనం డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో చెప్పాలి, లేకపోతే 100 కాల్ చేస్తే సరిపోతుంది. మీకు ఏ ఆపద వచ్చినా, మీ ఇంట్లో రాత్రిపూట ఎవడన్నా ఫైటింగ్కి వచ్చినా, తాగి వచ్చినా, మీతో గెలికినా, ఏం చేసినా 100 ఫోన్ చేయాలా. 100 చేస్తే కంపల్సరీ యాక్షన్ తీసుకుంటారు.
సో ఆడిపిల్లలు స్పెషల్గా చెప్తున్నా, మీకు ఏ ఆపద వచ్చినా మా అన్న వస్తాడు, మా డాడీ వస్తాడు, మా రిలేటివ్స్ వస్తారు, ఈ రాత్రిపూట ఉరికొస్తారు అని అంటారుగా. వాళ్ళు ఎప్పుడు వస్తారో నాకు తెలియదమ్మా. మీకు ఎప్పుడైనా నైట్ పూట ఆపద వచ్చినప్పుడు 100కి ఫోన్ చేయరి, 100% రెస్పాన్స్ వస్తుంది. That is power of Telangana police. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు సిద్ధంగా ఉంటారు సేవలు అందించడానికి. వాళ్ళు మన గురించి అహర్నిశలు పాటుపడేది. ఇప్పుడు ఈ కోర్టులు, జైలు ఇవన్నీ ఎందుకు? మిమ్మల్ని ఎవడైనా ఇబ్బంది పెట్టేటోడు ఉంటే మీ ఇబ్బంది ఏముందో మీరు చెప్పుకునేందుకే 100 ఉంది. 100 కాల్ చేయండి. సదా మీ సేవలో పోలీసులు ఎప్పటికి ఉంటారు, వాళ్ళకి మనం గౌరవించాలి. సో ఇంతకు మించి ఏం లేదు. సో ఫైనల్గా like, comment, share and subscribe, turn on the bell icon every update. Moiz Bhai one YouTube ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోరి. Thank you very much. Okay, so ఫైనల్గానైతే అందరూ కూడా మంచిగా ఉండుర్రి. నేను చెప్పేది ఏంటంటే క్రైమ్ అనేది బాగా డేంజర్. మీరు ఒక్క నిమిషం క్షణిక ఆవేశంలో ఒకళ్ళని చంపేసిర్రు అనుకుందాం, దాని శిక్ష ఏంటిదో తెలుసా మీకు? శిక్ష పడితే లైఫ్. లైఫ్ అంటే జీవితాంతం ఉండాలి. దాదాపు అయితే 14 ఏళ్ళు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఒక క్షణిక ఆవేశంలో ఒక మర్డర్ చేస్తే నీకు ఏమత్తది? వాడు సత్తాడు, వాని పానంతో నాడు పోతాడు. నువ్వు జీవితాంతం జైల్లో ఏడవాల్సి వస్తుంది. అర్థమైందా? జీవితాంతం జైల్లో ఏడవాల్సి వస్తుంది. అవసరమా నీకు? వాడిని మర్డర్ చేస్తే ఎంత, చేయకపోతే ఎంత, మనకి ఏంది వచ్చేది? సరే కొట్టింది అనుకుందాం, మనం కొట్టుడో తలకావలో కొట్టుడో ఏదో చేద్దాం. Attempt to murder minimum 7 years jail. ఖచ్చితంగా నిరూపణ అయితే కోర్టుల 7 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది. మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెప్పించుకోవచ్చు. కానీ బట్ ముచ్చట ఏంటంటే అది నీకు అవసరమా? ఇప్పుడు మేము తిరగలేక సత్తున్నాం మేము, మా జీవితాలు మేము ఎవరికి చెప్పుకోవాలి? గాంజాయి అమ్మేటోంది చెప్తా, వాడు ఎంత క్వాలిటీతో గాంజాయి అమ్మితే వానికి అన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, దానిలో లైఫ్ కూడా పడుతుంది. ఈ కాలంలో యూత్ మొత్తం ఇదే చేస్తుర్రు, గాంజాలు అమ్ముకుంటా దందాలు చేసుకుంటా జీవితాలు నాశనం చేసుకుంటారు. అరే 5 నిమిషాల సుఖం కోసం, జీవితం కోసం జీవితాన్ని నరకం చేసుకోకుర్రా. తాగుడు ఒక తప్పు అయితే అది అమ్ముడు ఇంకా మహాపాపం రా. పుట్టగతులు లేకుండా పోతారు. అరే ఇయ్యాల సంపాదించిన పైసా రేపు ఉండదురా మీ దగ్గర. ఎంతమంది తల్లిదండ్రుల కలకలరా అది గాంజాయి అమ్ముడు. మినిమం లైఫ్ పడుతుంది, లేకపోతే 10 ఏళ్ళు పడుతుంది, లేకపోతే 3 ఏళ్ళ నుంచి స్టార్ట్ అది. ఈ 3-4 ఏళ్ళు జైల్లో ఉంటారా? అది దొరికినామంటే సమాజంలో ఎంత గలీజ్ ముచ్చట, ఎంత చిల్లర ముచ్చట ఆలోచించుర్రి. గాంజాయి అమ్మేటోడు రా సాలేగాడు, అరే గాంజాయి అమ్ముతారా వాడు చిల్లరగాడు, అగో దాని కొడుకు గాంజాయి అమ్ముతాడు, అగో పలానోని కొడుకు గాంజాయి అమ్ముతాడు, అరే పలానా చుట్టాలు వాడు గాంజాయి అమ్మేటోడు కదా, ఆ ఫలానోడు అది కదా, ఇగో గిట్లుంటుంది. అది మీకు అవసరమా? ఏదో తెలిసి తెలియని వయసులో ఎవరో చెప్పినందుకు మనం చేసినాం, అంతా అయిపోయింది, మానేసినాం. ఇప్పుడు దాన్ని మచ్చ పోయేందుకు నేను ఏం చేస్తున్నా?
యూట్యూబర్గా, ఒక యూట్యూబ్గా నాకు మంచిగా అనిపించింది, 10 మందికి మెసేజ్లు చెప్పచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నా. నేను అదే మెసేజ్ ఇచ్చుకుంటా పోతున్నా. అంటే ఇప్పుడు నన్ను ఏమంటారు అంటే, ఫలానోడు అరే అది చేసిండ్రా ఒకప్పుడు, ఆ పేరుతో నన్ను పిలవరు. అరే యూట్యూబర్ మోయిజ్ భాయ్ రా, మంచి వీడియోస్ చేస్తారా, మంచి మెసేజ్ ఇస్తారా, చాలా మంచోడురా అన్న అనేటట్టు నన్ను చూస్తుర్రు. అంటే నేరం ఏదో తెలుసో తెలియక చేస్తాం, ఇంత పెద్ద నేరాలు చేయొద్దు. తెలుసో తెలియక చేసినప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని తుడుచుకునే ప్రయత్నం చేయాలి. మనల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టని, కొత్త ఆఫీసర్లు వచ్చినప్పుడు సతాయిస్తారు, చేస్తారు, అయినా కానీ తట్టుకొని నిలబడి మన బాధలు ఆ సార్లకు చెప్పుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. ప్రతిదీ చెప్పుకోవాలి వాళ్ళకు, చెప్పినాక వాళ్ళకి అర్థమైతే సపరేట్గా ఉంటారు. సో నేను అనేది ఏంటంటే, ఇంకా కొంతమంది మైనర్ అమ్మాయిల మీద రేప్ చేస్తుర్రు, రేపులకు పాడుపడుతుర్రు, గెలుకుతుర్రు, చేస్తుర్రు. అరే పోస్కో యాక్ట్ చట్టం గురించి మీకు తెలుసా? అరే యూత్కి చెప్తున్నా, ఇది పోస్కో యాక్ట్ చట్టం అంటే తెలుసా? దానికి లైఫ్ 12 సంవత్సరాలు, 50 సంవత్సరాలు జైలు శిక్షలు పడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికీ జైళ్ళల్లో మగ్గుతుర్రు, పేపర్లల్లో, న్యూస్ ఛానళ్ళల్లో మీరు చూడుర్రి. 50 50 ఏండ్లు, 20 ఏండ్లు, 25 ఏండ్లు లైఫ్ ఒక మైనర్ అమ్మాయిని మీరు ముట్టడం వల్ల, చెడాయించడం వల్ల మీ జీవితాలు నాశనం అవుతాయి. అమ్మాయిల జోలికి పోకుర్రి, అమ్మాయిల జోలికి పోతే మీ జీవితం మాత్రం సంకనాకిపోతుంది. ఈ కాలంలో చట్టాలు బాగా టైట్ ఉన్నాయి. నేను ప్లీజ్, నేను యూత్కే చెప్తున్నా, దయచేసి అర్థం చేసుకోర్రి. ఇంకోటి, ఈ అక్రమ సంబంధాలల్ల మత్తుల పడి ఏం చెప్తుర్రు అంటే, మొగోళ్ళని తీసుకపోయి బ్రిడ్జి మీదకి నూకుతుర్రు, డ్రమ్లేసి చావదేంగ అని చెప్పి నూకి పారేస్తుర్రు. అండ్ సొంత పిల్లల్ని చంపేస్తుర్రు. ఎవడో ఒకడు అనామకుని గురించి పిల్లల్ని కూడా సంపక తింటుర్రు కన్న తల్లులు. ఈ కాలంలో మొగోళ్ళు లేరు, ఆడోళ్ళు తయారవుతుర్రు. అమ్మా తల్లి, మీరు ఏదో సంపుడు చంపి పారేస్తారు కావచ్చు అన్ని, మీరు దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా జైలు ఎత్తారు. దానిలో కూడా లైఫ్ శిక్ష కంపల్సరీ పడుతుంది, లైఫ్. గుర్తుపెట్టుకోర్రి, కుటుంబాలతోని మంచిగా ఉండుర్రి, ఉన్నోళ్ళతోని హ్యాపీగా ఉండుర్రి. మంచిగా లేకపోతే విడాకులు ఇచ్చి పారదెంగుర్రి, నచ్చకపోతే నాకు నచ్చలే అని చెప్పి నూకి పారేయర్రి, కానీ ప్రాణాలు మాత్రం తీయకుర్రి దయచేసి. ఇప్పుడు ఆ కానిస్టేబుల్ సార్ని మనం తీసుకురాగలుగుతామా? ఎన్ని కోట్లు వేసినా, ఎన్ని కోటాను కోట్లు పెట్టినా తీసుకురాగలుగుతామా? ప్రాణం విలువ చాలా విలువ ఉందమ్మా. ఇప్పుడు ఆయన ఎంత దర్జాగా బతికేట ఆయన ఆ సారు ఇవాళ పరిస్థితి ఏంది? మనం కోట్లు పెట్టినా ఆ సారు రాలేడు. ఇది ఇంకా ఇంకా ఏమేమి జరుగుతున్నాయి? చిన్న చిన్న కాడ, ఏడ దాబాల కాడ, పాన్ షాప్ల కాడ, ఫుల్లు తాగి, బ్లాక్ మందు దొరికే కాడ ఫుల్లు తాగి వానితో ఈనితో గెలుక్కుంటా, లొల్లిలు పెట్టుకుంటా జైలు పాలవుతుర్రు కొంతమంది. ఇలా కూడా చెప్తున్నా, ఈ పాన్ షాప్ల కాడ, ధాబోళ్ళ మీద, వీళ్ళ వీళ్ళ మీద మూతబరి చేయకుర్రి. హోటళ్ళ దగ్గర తాగినాక అందరూ మంచిగా ఉండుర్రి. ఇవన్నీ క్రైమ్లు జరిగే స్పాట్సే నేను చెప్పేది మీకు. దయచేసి క్రైమ్ జోలికి పోకుర్రి, అసలు నేరాలు చేయకుర్రి, మంచిగా కష్టపడుర్రి, మీసాలు దింపుకుంటా బతుకుర్రి, అర్థం చేసుకోర్రి. అలా ఆ రియాజ్ గాడు వాడేమైనా సాధించినా ఏం సాధించలే పాపం. ఈ సార్ మాత్రం ప్రాణం అట్టే పోయిందిగా.
ఎంత బాధాకరమైన విషయం. ఇప్పుడు ఈయన చంపినాక ఈయన ఇడిచిపెడతారా? పోలీసు వాళ్ళు కాదు, ఎవడు ఇడిచిపెట్టాడు. ఈయనకి ఎందుకు ఇవ్వాలి? వీడు చక్కగా ఉండి వీడు చెడు వ్యసనాలకు ఇవాళ బానిస కాకపోతే ఇవాళ ఆయన మీద అటాక్ కాకపో. ఏదేమైనప్పటికీ ఇది బాధాకరమైన విషయమే. ఆ సార్ ఆత్మకు శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Salute Telangana police sir, sorry.